అందరికీ నమస్తే. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శిగా నన్ను నియమించినందుకు రాష్ట్ర నాయకత్వానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి, జోనల్ ఇన్ఛార్జ్ దయాకర్ రెడ్డి గారికి, కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చిగురుపాటి కుమారస్వామి గారికి, అదే ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డి గారికి, సత్యసాయి జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు నాపై పెట్టిన నమ్మకాన్ని వమ్ము కాకుండా చేశానని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో రైతాంగం, రాష్ట్రం, అదేవిధంగా కేంద్రం అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్నాయి. ఆ యొక్క సంక్షేమ పథకాలు వారికి చేరే విధంగా ఆ పథకాలను వారికి అవగాహన కల్పిస్తూ ప్రతి అర్హునికి, రైతులకు ఈ యొక్క పథకాలు చేరే విధంగా కృషి చేస్తానని చెప్పి, అదేవిధంగా రైతులు ఎదుర్కొంటున్న ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారానికి ఒక వారధిలాగా ప్రభుత్వానికి రైతులకు మధ్య వారధిలాగా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో గ్రామ గ్రామానికి భారతీయ జనతా పార్టీ జెండాను తీసుకెళ్లి ప్రతి గ్రామంలో కూడా భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరేస్తామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ సందర్భంగా ఎవరైతే రాష్ట్ర సమాజంలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, యువకులు, మేధావులు, మహిళలు అందరూ కూడా భారతీయ జనతా పార్టీలోకి రావాలని చెప్పి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.